సో ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ మేము ముందుకు వచ్చాను. ఉద్యోగులకు సంబంధించి గ్రామ సచివాలయంలో వైకాపా కార్యకర్తలతో కలిసి ఉద్యోగులు వాలంటీర్లు చిందులు. సో ఇది మనకి అల్లూరి జిల్లా జీకే వీధి మండలం దారకొండ సచివాలయంలో వైకాపా కార్యకర్తలతో కలిసి ఉద్యోగులు వాలంటీర్లు చిందులు వేశారు. సచివాలయాన్ని ఎమ్మెల్యే భాగ్యలక్ష్మి ప్రారంభించి వెళ్ళిపోయిన వెంటనే వీరంతా సినిమా పాటలు పెట్టి డ్యాన్సులు చేశారు. ప్రభుత్వ కార్యాలయంలో చిందులు వేయడంపై పలువురు ఆగ్రహం అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారన్నమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, గ్రామ సచివాలయంలో వైకాపా కార్యకర్తలతో కలిసి ఉద్యోగులు వాలంటీర్లు చిందులు అయితే వేయడం జరిగింది. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే సో విమర్శించాలని కాదు, అక్కడ ముఖ్యంగా చూసుకున్నట్లయితే ప్రారంభించిన వెంటనే అటు ప్రజలకు ఎటువంటి సందేశం ఇద్దామని చెప్పేసి ఈ విధంగా చేస్తున్నారని ఇక్కడ అయితే అక్కడ ఉన్న స్థానికులు అయితే ఈ విధంగా అయితే అనుకోవడం అయితే జరిగిందనమాట. సో అందువల్ల ఈ న్యూస్ అయితే హైలైట్ అయితే అవడం జరిగింది. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. సో ఉద్యోగులకు సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా మన ఛానల్ ద్వారా అందించడం జరుగుతుంది కాబట్టి వీడియో చేయడం అయితే జరిగింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.